హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నిన్న ఆదివారం వీడియో అండి. నేను ఒక శారీకి కుచ్చులు వేశానని చెప్పాను కదా, వీలైతే ఈ వీడియోలో లాస్ట్లో చూపిస్తానులే. ఆ శారీకి కుచ్చులు వేసింది చూసి మళ్ళీ ఇంకొక రెండు బ్లౌజులకి అదే డిజైన్ ఆర్డర్, అలాగే అదే డిజైను శారీకి కుచ్చులు కూడా ఆర్డర్ వచ్చిందండి. కస్టమర్ తీసుకెళ్ళలేదు, తీసుకెళ్ళడానికి రెడీగా ఉంది. ఆ సంచి ఎదురుగా పెట్టానన్నమాట. ఇంకా కస్టమర్ వచ్చి రాగానే ఆ శారీ అలాగే ఆ బ్లౌజ్ కనబడిందండి. చూసి నాకు అదే బ్లౌజ్ డిజైన్ వేయండి, అలాగే ఆ శారీలోకి ఎటువంటి మెటీరియల్ అయితే ఎక్కించారో అటువంటి మెటీరియల్ ఎక్కించి నాకు సేమ్ అదే మోడల్ శారీ కుచ్చులు వేయమన్నారనమాట. నేను ఇంకా అదే పని మీద ఉన్నానండి. ఇది శారీ కుచ్చులు వేసే ప్రాసెస్ ఒకసారి చెప్తాను చూడండి. కాటన్ దారానికి ఒక 4 పేటలు దారం ఎక్కించుకోండి కాటన్ దారానికి ఫస్ట్. అలాగే జరీ దారాన్ని కూడా ఒక 4 పేటల దారాన్ని ఎక్కించుకోండి సూదికి. ఆ తర్వాత కాటన్ దారంలోకి బీడ్స్ గుచ్చండి. గుచ్చి ఇదిగో ఇలాగే నేను చూపిస్తున్నాను చూడండి. అర్థం కాకపోతే ఒక కామెంట్ చేయండి, మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను నేను. ఓ పక్కన శారీకి జిగ్జాగ్ చేసేసేసి ఈ మెటీరియల్ ఎక్కించిన సూదిని అందులో గుచ్చండి. అందులో గుచ్చి అలాగే మళ్ళీ ఆ సూదిని బయటికి తీసుకొచ్చి మళ్ళీ ఆ మెటీరియల్లో గుచ్చి బయటికి లాగేసేయాలి. ఆ తర్వాత గట్టిగా ఒక 3-4 ముళ్ళు గట్టిగా వెయ్యాలి. ఇది కాటన్ దారమే కాబట్టి 2 ముళ్ళు వేసినా కూడా గట్టిగానే బిగుసుద్ది అనుకోండి. కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని 4-3 ముళ్ళన్నా వేయమని చెప్తున్నాను. ఆ తర్వాత సిల్క్ దారాన్ని మనకు మ్యాచింగ్ ఏదైతే అనుకుంటామో అది ఆ సిల్క్ దారాన్ని పోగులు పోసుకుని పెట్టుకున్నానండి. ఓ పక్కన గమ్ము అంటించుకున్నాను. నేను పెద్ద మిషన్ బల్లకు చుట్టుకుంటానండి. ఒక 160 వరుసలు చుట్టుకుంటాను. నాకు సరిపోద్దండి, ఈ మందం సరిపోద్ది. సాలదనుకుంటే మీరు ఇంకొక 10-20 వరుసలైనా పోసుకోవచ్చు. ఆ తర్వాత దీన్ని మధ్యలో పెట్టేసుకుని మళ్ళీ అదే దారంతో ఒక 2-3 ముళ్ళు అయితే ఇలా గట్టిగా మళ్ళీ ముళ్ళు వేసుకోవాలి. ఆ తర్వాత ఈ కాటన్ దారాన్ని కట్ చేసేసుకుని దీన్ని ఇలా పట్టుకుని చక్కగా కరెక్ట్గా లాగి పట్టుకోవాలి. ఎటువంటి లూజు కూడా లేకుండా పట్టుకోవాలండి. అలా పట్టుకుని ముందుగా పోగులు పోసుకుని పెట్టుకున్నాం కదా, 4 వరుసల్లో జరీ దారాన్ని ఎక్కించుకున్నాం కదా, ఆ జరీ దారంతో ఇలాగ మెలికి ముళ్ళు వేసుకోవాలి. ఇది బిగిసేలాగా వేసుకోవాలి. పర్లేదు, ఒక 5-6 ముళ్ళు వేసుకోవచ్చు. ఇలా మెలికి ముడి ఇలా బిగిసేలాగా వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత మళ్ళీ దాంట్లో నుండే ఆ ముడిలో నుండే సూది గుచ్చి బయటికి లాగేసేయాలన్నమాట. నాకు కిటికీలో నుంచి పొద్దొచ్చి మీద పడుతుందండి. అదే వేసవికాలం అయితే అల్లాడిపోయేదాన్ని. చలికాలం కాబట్టి పర్లేదు, బాగానే ఉంది. కాకపోతే వీడియో తీసేటప్పుడు మాత్రమే ఇంకా వెలుతురు ఎక్కువ పడినట్టు ఉంటుంది, మీకు కాస్త చూడడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది. చూడండి ఎలా వచ్చిందో శారీ కుచ్చు ఎలా వచ్చింది చూడండి. మొత్తం అన్నీ కూడా ఇలాగే వేసేయాలి.
ఎవరైనా కస్టమర్ మన దగ్గరికి వచ్చినప్పుడు ఇంకా బయటకు అయితే పంపించకూడదండి. స్టిచ్చింగ్ నాకు రాదు, శారీకి ముడులు నాకు రాదు, ఇంకా అది నాకు రాదు, ఇది నాకు రాదు, ఓన్లీ వర్క్ మాత్రమే అని చెప్పి బయటికి పంపించకూడదనమాట. వీలైనంత వరకు స్టిచ్చింగ్, అలాగే శారీకి ఫాల్స్, అలాగే శారీకి ముడులు వీలైనంత వరకు మొత్తం మనమే తీసుకోవడానికైతే చూడాలండి. ఇలా తీసుకుంటే ఇంకా మన దగ్గర నుండి బయటికి వెళ్ళాల్సిన పని లేదులే, ఈ టైలర్ దగ్గరికి వస్తే మొత్తం అన్నీ కూడా వీళ్ళే చూసుకుంటారులే అనే గట్టి నమ్మకం అయితే వాళ్ళకి వస్తుంది అనమాట. చూడండి, వీలైతే మీరే తీసుకోవడానికి చూడండి. నేనైతే అలాగే తీసుకుంటానండి, సీజన్ అయినా అన్ సీజన్ అయినా. సీజన్ అయితే మాత్రం నా వల్ల కాకపోతే మాత్రం నేను బయట ఏదైనా ఇచ్చి చేపిస్తానన్నమాట. నాకు ఫినిషింగ్ నచ్చితేనే ఇస్తానండి. నచ్చింది బాగానే చేస్తారు వీళ్ళు అనుకుంటేనే నేను బయటికి ఇస్తానన్నమాట. ఇంకా వీళ్ళ దగ్గర నచ్చదు అనుకుంటే మాత్రం ఫినిషింగ్ అయితే నేను ఎక్కడెక్కడ కాంప్రమైజ్ అవ్వనన్నమాట. నా మీద ఎటువంటి నమ్మకం అయితే పెడతారో నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి అయితే చూస్తానండి. ఓకే అండి, ఇది చలికాలం కదా, అయినంత వరకు నేను నైట్ టైమే ఈ వాకిలి శుభ్రం చేసుకోవడానికి చూస్తున్నాను. అలాగే అరుగులన్నీ కడిగేసుకుని నీట్గా ముగ్గులు పెట్టుకుంటున్నానండి. పొద్దున్నే లేవటానికైతే లేవలేకపోతున్నాము. ఒకవేళ బలవంతంగా లెగిసినా కూడా వణుకు పుట్టిపోతుంది. ఇంకా ఇంట్లో పనులు ఏమన్నా చేసుకోవాల్సి వస్తే మాత్రం ఇంకా ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి సరిపోతుందండి. బయటికి వెళ్ళడం అయితే చాలా కష్టంగా ఉంటుందన్నమాట ఈ మంచులో. వ్యవసాయస్తులు అయితే మాత్రం తప్పదండి, తప్పదు, కొన్ని కొన్నిసార్లు వెళ్ళాల్సిన పరిస్థితి. ఈ టైంలో అయితే మాత్రం పల్లెటూరులో మగోళ్ళు కుప్పలు నూర్చడానికి వెళ్తారండి. నాకు బయటకు వస్తుంటేనే ఇంత చలేస్తుంది, కుప్పలు నూర్చడానికి బళ్ళు వేసుకుని వెళ్తారు మగోళ్ళు, ఎలా వెళ్తున్నారా అనిపిస్తుంది. కష్టం అనుకుంటే మాత్రం మనం ఏ కాలమైనా సరే ఇష్టంగా భావించలేము. ఒకవేళ వర్షాకాలం అనుకోండి, వర్షం వస్తుంది, ఇదేంటి బాగాలేదు, చెదరగా ఉంది అనుకుంటాము. అలాగే వేసవికాలం అయితే మాత్రం అస్సలు పని చేయలేమండి, ఆపసోపాలు పడటమే సరిపోద్ది. ఎండ టైంలో కుట్టను లేము. అలాగే చల్లబడ్డ తర్వాత కుడదాంలే అనుకుంటే చల్లబడ్డ తర్వాత ఏమో పని జరగదు. ఇంకా ఈ టైం ఏమో మంచు చలి అనుకుంటా ఉంటే ఎలా చెప్పండి. ఏ కాలమైనా కాలానికి తగినట్టుగా మన అలవాట్లు మనం మార్చుకుంటూ ఉండాలండి. ఓకే అండి, నేనైతే మాత్రం నైట్ టైమే ఇలాగా ముగ్గులు వేసేసుకుంటాను. ఇంకా ఇదైతే మాత్రం పొద్దున్నే, ఆదివారం పొద్దున్నే వీడియో అనమాట. కస్టమర్స్ వచ్చారండి. ఈ బ్లౌజులు నేను స్టేటస్లో పెట్టాను కదా, చూసే ఉంటారేమో. ఇవి ట్రయల్ వేయడానికని వచ్చారనమాట. ఇంకా బ్లౌజులు వేరే బ్లౌజులు ఉన్నాయి. ఇంకా ఆ బ్లౌజులు కూడా కుట్టేయడానికి ఇంకా ఫిట్టింగ్ అనేది ఎలా ఉందో ఒకసారి చూసి వెళ్దాము, ఇంకా నెక్స్ట్ బ్లౌజులు కూడా సేమ్ మెజర్మెంట్తో కుట్టిద్దామని చెప్పి ఇంకా ట్రయల్ వేయడానికి అయితే వచ్చారండి. ఓకే, చూసారు కదా, బ్లౌజ్ అయితే చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంక ఇక్కడైతే మాత్రం నేను పొద్దున్నే ఇడ్లీ అయితే తినలేదన్నమాట. పెందలాడైతే కూర చేసానండి. ఇంకా పులుసు వేసుకుని అయితే ఇడ్లీ తింటున్నాను అనమాట.
చట్నీ ఏం చేయలేదండి. అలాగే కూరగాయలు కూడా లేవు పచ్చడి చేయడానికి. ఇంకా పెందలాడే కూర చేసేసాను. ఇంకా చట్నీ లేకపోతే ఇడ్లీ అయితే అస్సలు ఎక్కదండి నాకు. ఇంకా కూర వేసుకుని ఇడ్లీ అయితే తినేస్తున్నాను. అలాగే ఇగోనండి ఇవే వేసాను అనమాట. చెప్పాను కదా స్టార్టింగ్లో శారీకి కుచ్చులు వేసాను, వీటిని చూసే నాకు ఆర్డర్ వచ్చినాయి అని చెప్పాను కదా. ఇదిగో ఈ డిజైన్ బ్లౌజ్ డిజైన్ చూసి ఒక 2 బ్లౌజులకి ఆర్డర్ వచ్చిందండి. అలాగే ఈ శారీ కుచ్చులు చూసి కూడా ఇంకా ఇదే కుచ్చులు వేయమని చెప్పి ఆర్డర్ వచ్చినాయి అనమాట. ఒక్కొక్కటి కలర్ కాంబినేషన్ బాగుంటే మాత్రం ఇలాగే ఉంటాయండి. ఇది చాలాసార్లు వేశాను కానీ నాకు ఇంత లుక్ అనిపించలేదు. ఇంకా వీళ్ళకు కూడా నచ్చింది ఈ బ్లౌజు, ఈ వీళ్ళకు కూడా నచ్చింది. అలాగే ఇది చూసి కూడా నాకు ఇంకా 2 బ్లౌజులు అయితే నాకు ఆర్డర్ వచ్చినాయండి. అలాగే శారీ మూడులు కూడా సేమ్ ఇలాగే వేయమన్నారు. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.